Telugu cine ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందంటూ ప్రకటించి సంచలనానికి తెరలేపింది శ్రీరెడ్డి. ఈ సందర్భంగా ఆమె పోరాటం, ప్రదర్శనలు హాట్ టాపిక్ అయ్యాయి. శ్రీరెడ్డి చేసిన హాట్ హాట్ రచ్చకు టాలీవుడ్లో ఓ రేంజ్లో మద్దతు లభించింది. కొన్నాళ్ల పాటు మీడియా, సోషల్ మీడియా మొత్తం శ్రీరెడ్డి మయమైపోయింది. ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడుతుందో, ఎప్పుడు ఎవరి ఫోటోలు లీక్ చేస్తుందో అనే భయంతో కొందరు బడాబాబులు వణికిపోయారు. ఆ తర్వాత బడాబాబుల ఎంట్రీతో శ్రీరెడ్డి పోరాటం కాస్త స్లో అయినా సోషల్ మీడియాలో ఆమె పోస్టింగ్స్ హాట్ టాపిక్ అయ్యాయి. ఇప్పటికీ కొంతమంది ఆమెకు మద్దతిస్తున్నా మరికొందరు విమర్శలు చేస్తున్నారు. అయినా ఆమె మాత్రం అస్సలు వెనకడుగు వేయడం లేదు. ఇప్పటికీ మెగా ఫ్యామిలీతో పాటు ముఖ్యులను టార్గెట్ చేస్తూ పోస్టింగ్స్ పెడుతూనే ఉంది. అయితే నిన్నటి వరకు ఇండస్ట్రీ వర్గాలకు పరిమితమైన శ్రీరెడ్డి పోస్టింగ్స్ ఇప్పుడు ఆ బౌండరీలు దాటి రాజకీయాల్లోకి అడుగుపెట్టాయి. గతంలో టీడీపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ కీలక నేతలపై కామెంట్స్ చేసిన శ్రీరెడ్డి తాజాగా వైసీపీకి మద్దతుగా పోస్టింగ్స్ పెట్టింది. ఏపీలో వైసీపీదే గెలుపు అంటూ జోస్యం చెప్పింది. రెండు రోజుల క్రితం గోరింటాకుతో జగన్ అనే పేరును చేతిపై రాసుకుంది. అదే రోజు వైసీపీ అధినేత జగన్ ఫోటోను పోస్ట్ చేసి మీరు రావాలి, అందరి లెక్కలు సరిచేయాలి, కావాలి జగన్, రావాలి జగన్, శత్రుశేషం ఉంచొద్దు అంటూ క్యాప్షన్ పెట్టింది. ఈ ఒక్క పోస్ట్ హాట్ టాపిక్ అయింది. ఈ పోస్ట్ పై కామెంట్స్ వెల్లువెత్తుతున్నాయి. గతంలో ఆమె పోస్టింగ్స్ ని కూడా పరిశీలించిన కొందరు శ్రీరెడ్డి వైసీపీ కండువా కప్పుకోవడం పక్కా అని ఫిక్స్ అయిపోయారు. అటు వైసీపీ నేతలు కొందరు శ్రీరెడ్డికి welcome చెప్పేందుకు తెగ ఉత్సాహపడుతున్నారని టాక్. ఈ లెక్కన ఏ సపోర్ట్ లేకుండా దూకుడు మీదున్న శ్రీరెడ్డి వైసీపీ కండువా కప్పుకుంటే ఇంకేమైనా ఉందా? జనంపై నేతల అటాక్స్, సోషల్ మీడియాలో శ్రీరెడ్డి అటాక్స్ తో రచ్చరచ్చే.